ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు మన ఎస్పీ గారు జి హర్షవర్ధన్ ఐపీఎస్ గారికి welcome sir. మొదటగా ఎస్సీ ట్వెల్వ్ ఎయిటీన్ జి సుబ్రహ్మణ్యం గారి గురించి మీరు చెప్పాలని కోరుతున్నాను.
ఎస్పీ గారికి నా హృదయపూర్వక వందనములు. నా పేరు జి సుబ్రహ్మణ్యం, గుండ్రాజుపురం విలేజ్, నగరి మండలం, చిత్తూరు డిస్టిక్. మా ఫాదర్ పేరు మదర్ పేరు అంకమ్మ. నేను రెండు ఒకటి రెండు వందల అరవై మూడులో జన్మించాను. ఇంటర్మీడియట్ చదువుకున్నాను. వెయ్యి తొమ్మిది వందల తొంభైలో స్కూల్ పీడీ, ఫిజికల్ డైరెక్టరు, దుర్గ సముద్రం. మా అబ్బాయి పేరు ఎస్ జీవన్ బాబు, ఎంటెక్ చేసినాడు. అతను కూడా జాబ్ సర్చింగ్లో ఉన్నాడు సార్. ఈ అవకాశం ఇచ్చిన గారికి వందనాలు.
బాబు జాబ్ సెర్చ్
తండ్రి గారి పేరు కె మునుస్వామి. మాది కనకంపాలెం విలేజ్, ఎగువ కనకంపాలెం విలేజ్, పుత్తూరు. తర్వాత రెండు వేల పదిలో సివిల్ కన్వర్ట్ అయినాను సార్. నమస్కారం సార్.
చేయాల్సిన బాధ్యత మాత్రం ఉంది నిజానికి. అయితే మనం కొన్ని కారణాల వల్ల బందోబస్తు ఉండడం వల్ల మనం కుదరలేదు. యా, సంతోషం అండి.
గారి పదవీ విరమణ మహోత్సవానికి విచ్చేసిన అతిథులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా తాతగారి గురించి ఏం చెప్పాలి? మీ రూపమే మా తాతయ్య. మా తాతగారి కోసం చతురత, వృత్తి ధర్మమందు మీ నిబద్ధత, జయజయలు కొట్టున్నారు జనత. సదా మా మదిలో మీ యందు కృతజ్ఞత. మీ గాథ, మీ బోధ మాకు భగవద్గీత.
వండర్ఫుల్.
Yes sir.
ఏం చేస్తారు మీ తాత మీకోసం?
నమస్తే.
ఓ, నమస్తే నాన్న, నమస్తే. దాదాపు ఒకరు ఇద్దరు కూడా కరెక్ట్ ముప్పై అందరూ కూడా ఆ టైమ్స్ అంత కష్టపడ్డారు కాబట్టి ఈ రోజు ఇంకా డిపార్ట్మెంట్ ఇంకా ఈ వాల్యూస్ తోటి, మోరల్స్ తోటి ముందుకు పోతుందని ఆ, నా ప్రగాఢ నమ్మకం. సో మీకు ఈ రిటైర్మెంట్ తర్వాత మీకు మీ పిల్లలందరికీ కూడా మంచి జరగాలి. మీకు ప్రత్యేకంగా మంచి ఆరోగ్యం ఆ దేవుడు ఇవ్వాలి. మీకు ఎవరైతే సహచరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ, వాళ్ళ వాళ్ళ యొక్క ఏమంటారు సాక్రిఫైసెస్ కావచ్చు, వాళ్ళు మన కోసము చేసినటువంటి హ్యాపీ that మీరు అంతా good good shape, మంచి హెల్తీగా ఉన్నారు. సో పోస్ట్ రిటైర్మెంట్ లైఫ్ అందరూ అదే అంటాము. కొంత మనం ఈ రొటీన్ నుంచి బయటకు వచ్చినప్పుడు కొంత డిఫరెంట్ గానే అనిపిస్తుంది. మళ్ళీ మన రెగ్యులర్ బయట నార్మల్ లైఫ్ లో ఉండటం అనేది. ఆ, దానివల్ల మీరు ఇంట్లో మీ ఎన్నో బెటర్ హౌస్ తోటి ఆ, రకరకాలుగా బిహేవ్ చేయకుండా మీరు కూడా నార్మల్ పర్సన్ లాగా నార్మల్ పర్సన్ లాగా లైఫ్ లీడ్ చేస్తూ హ్యాపీగా, సంతోషంగా మీ పిల్లలు, మనవాళ్ళతోటి, మనవరాలు చాలా ఇంపార్టెంట్ మీకు, మీ ఫ్యామిలీకి కూడా. సో కాబట్టి సో ఇంతే, ఎందుకంటే నేను ప్రత్యేకంగా చెప్పగలిగేది ఏం లేదు. సో కాబట్టి మరొకసారి
అమ్మా.
Physical director.
అటు చూడు.
పూలమాల.
రైట్.